November 18వ తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారికి ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా 100% వారికి jarigedhi idhe. అయితే నవంబర్ 18వ తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారికి ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వారికి jarigedhi ఏమిటి అనేటటువంటి
అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యం రాజు గారు. నమ్మకంతో వీరికి కాల్ చేయండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9110577660. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుషుల ఎటువంటి వశీకరణమైనా చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకుండే ప్రతి సమస్యకి పరిష్కార మార్గాన్ని తెలుసుకోండి.
వీరు జీవితంలో ఎదగాలి అనేటటువంటి తపనతో ఉంటారు. కుంభ రాశి వారికి సహజంగా జరిగేటటువంటి అంశాలలో ఈ సమయంలో కూడా ఖచ్చితంగా మీరు అవునన్నా కాదన్నా మీకు jarigedhi idhe. ఇంతకీ ఈ కుంభరాశి వారికి ఏం జరుగుతుంది? అవునన్నా కాదన్నా కుంభరాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. అలానే వీరు ఎటువంటి పరిహారాలు చేయటం వల్ల వీరికి అన్నీ కూడా కలిసి వస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 2, 3, 4 పాదాలు, శతభిషం 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ కుంభరాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. అయితే ఈ కుంభరాశి వారికి మరి ఏం జరుగుతుంది, అలానే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచర ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. వీరు సహజంగా ప్రతి అడుగడుగునా కూడా అవమానాలను, కష్టాలను ఎదుర్కొని వీరికంటూ ఒక స్థానాన్ని సంపాదించుకొని హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో రాహువు, శుక్రుడు అంటే రాహువు అలానే శుక్రుడు ధనం, అదృష్టం, విజయాలు వంటి వాటిని తీసుకురాబోతూ ఉన్నారు. శుక్రుడు ఈ రాశి వారికి ఈ యొక్క అంటే కుంభరాశి వారికి ఈ సమయంలో నవమ అంటే వీరికి నవ పంచమ రాజయోగం ఏర్పడుతుంది. అంతేకాదు ఈ యొక్క యోగం 12 రాశుల వారికి కూడా జీవితంలో అనేక మార్పులను తీసుకురాబోతూ ఉంది. కొన్ని రాశుల వారికి మాత్రం విపరీతమైన లాభాలు, అదృష్టాలు కలగబోతూ ఉన్నాయి. అందులో కుంభరాశి కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి అదృష్ట యోగం అనేది ఉంటుంది.
ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితంలో అనేక రకాలుగా కూడా మంచి జరుగుతుంది. అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను కూడా పొందబోతూ ఉన్నారు. వీరికి అదృష్టం అనేది ఎలా అయినా కలిసి రాబోతూ ఉంది. అంటే ఇలా అలా అని కాకుండా ఎలాగైనా సరే వీరికి అదృష్టం అనేది కలిసి రాబోతూ ఉంది. జాతకరీత్యా వీరికి ఉండే కొన్ని రకాల సమస్యలను వీరంతట వీరే వీరి తెలివితో తొలగించుకుంటారు. వీరు జాతకంలో ఎన్ని సమస్యలు ఉన్నా సరే వాటిని కూడా ఎదుర్కొని ముందుకు వెళతారు. వీరి వీరి యొక్క లక్కుని నమ్ముకునే దానికన్నా హార్డ్ వర్క్ని ఎక్కువగా నమ్ముకుంటారు. గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి రాశులను మారుస్తూ ఉంటాయి. ఆ సమయంలో శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అప్పుడప్పుడు 2-3 గ్రహాల కలయిక కూడా ఏర్పడుతుంది. అంతేకాకుండా ఇలా జరిగినప్పుడు ద్వాదశ రాశుల వారికి జీవితంలో అనేక మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. త్వరలోనే పంచమ రాజయోగం ఏర్పడనుంది కుంభరాశి వారికి. కొన్ని రాశుల వారికి జీవితంలో అనేక మార్పులు కూడా తీసుకువస్తుంది ఈ యోగం. అంతేకాకుండా ప్రస్తుతం రాహువు కుంభరాశిలో ఉన్నాడు, శుక్రుడు తులారాశిలో ఉన్నాడు. ఈ రెండు గ్రహాలు నవ పంచమ రాజయోగాన్ని ఏర్పరుస్తాయి. అయితే ఈ యొక్క రాహువు శుక్రుడు ధనం, అదృష్టం, విజయాలు వంటి వాటిని తీసుకు వస్తాయి. శుక్రుడు అంటే ఈ సమయంలో శుక్రుడు కుంభరాశిలో ఏర్పడటం వల్ల ఒక మంచి యోగం ఏర్పడింది. ఆ సమయంలో నవ పంచమ రాజయోగం ఏర్పడింది. ఈ యోగం 12 రాశుల్లోకెల్లా కుంభరాశి వారికి ఎక్కువగా మంచి ఫలితాన్ని తీసుకురాబోతూ ఉంది. ఈ కుంభరాశి వారికి రాహువు శుక్రుడు శుభ ఫలితాలు లభించబోతున్నాయి. అంటే రాహువు శుక్రుడు ఇద్దరి కలయిక వల్ల కొన్ని ప్రత్యేకమైనటువంటి లాభదాయకమైనటువంటి యోగం అయితే ఏర్పడుతుంది ఈ సమయంలో. ఈ యొక్క రాశి వారు సంతోషంగా ఉంటారు, అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాకుండా సక్సెస్ను కూడా అందుకుంటారు. కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఆర్థిక పరంగా బాగుంటుంది. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఇది శుభయోగం అని చెప్పుకోవచ్చు. పెరిగే అవకాశాలు ఉంది. మొత్తం మీ యొక్క ఆర్థిక పరంగా బాగానే ఉండబోతూ ఉంది. అంతేకాకుండా రాహువు శుక్రుడు కారణంగా ఏర్పడే రాజయోగం నుంచి మంచి ఫలితాలను కూడా అందుకోబోతూ ఉన్నారు. ఈ సమయంలో ఈ రాశి వారు ఎక్కడ లాభాలను పొందుతారు అంటే గనక ఉద్యోగపరంగా శాలరీలు పెరిగే అవకాశం ఉంటుంది. వృత్తిపరంగా ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది.
కుటుంబ జీవితంలో ఆనందం ఉంటుంది. అంతేకాకుండా కుటుంబం విషయంలో కూడా ఆనందాన్ని చూస్తారు. అయితే కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మొత్తానికి ఈ సమయంలో ఈ రాశి వారు ఆర్థిక పరంగా లాభాలను పొందుతారు. ప్రశాంతత కూడా ఉంటుంది. ఈ రాశి వారికి అంటే కుంభరాశి వారికి రాహువు శుక్రుడు కారణంగా ఏర్పడే నవ పంచమ యోగం వల్ల మంచి లాభాలు వస్తాయి. అంతేకాకుండా ఈ సమయంలో ఉద్యోగస్తులు ఎక్కడ లాభాలను పొందుతారు. ప్రమోషన్లను వంటి వాటిని కూడా పొందుతారు. వ్యాపారస్తులకు కూడా మంచి సమయం వెతుక్కుంటూ వస్తుంది. సంతోషం పెరుగుతుంది. ప్రేమ జీవితంలో ఆనందం ఉంటుంది. అయితే ఈ సమయంలో ఈ యొక్క రాశి వారు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. వీరు ఆరోగ్యం పరంగా వీరు కానీ కాపాడుకున్నట్లు అయితే, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉంటే ఈ రాశి వారికి పంచమ స్థానంలో చాలా మంచి లాభాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ కుంభరాశి వారికి ఈ రకమైనటువంటి అదృష్ట యోగం ఉంది. కానీ వీరి జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొని ఉన్నటువంటి వ్యక్తులు. వీరు ఎన్నో రకాల సమస్యలను చూసి చూసి అలసిపోయి ఉన్నారు కూడా. ఇక మాకు జీవితంలో సంతోషం లేదు, సుఖము లేదు అని ఒక అంటే ఆశలు వదిలేసుకున్నటువంటి వ్యక్తుల్లాగా ఉంటారు. వీరి జీవితంలోనే అనేక రకాలుగా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను కూడా ఎదుర్కొని ఉంటారు. అలానే అనేక రకాలుగా కూడా ఇబ్బందులను ఎదుర్కొని వీరంటూ ఒక పొజిషన్లో ఉంటారు. వీరి దగ్గర డబ్బు లేనప్పుడు ఎంతోమంది వీరిని చిన్న చూపు చూస్తూ ఉంటారు. అలానే వీరి దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఒకలాగా, డబ్బు లేనప్పుడు ఒకలాగా ఉండే వ్యక్తులను కూడా వీరు చూసి ఉంటారు. అందువల్ల ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎప్పుడు మాట్లాడాలి, ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి అని కూడా అనుకుంటూ ఉంటారు. అంటే వీరికి అన్నీ తెలుస్తూ ఉంటాయి. జీవిత పాఠాలను ఎక్కువగా చూసి ఉండే వ్యక్తులు. ఎన్ని కష్టాలనైనా ఎదుర్కొని ఒక మంచి పొజిషన్లో ఉండాలి అనుకునేటటువంటి గట్టి మొండి ధైర్యం, పట్టుదల కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. వీరికి ఉన్నంత పట్టుదల ఎవరికీ కూడా ఉండదు అని చెప్పుకోవచ్చు. వీరికి ఇంత అంత కాదు, చాలా వరకు చాలా పట్టుదల ఉంటుంది. అనేక రకాలుగా ఇబ్బందులు, అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఎటువంటి సమస్యలను అయినా ఎదుర్కోగలిగేటటువంటి ధైర్యాన్ని కూడా కలిగి ఉంటారు. వీరు ఎంత ధైర్యవంతులు అంటే ఎటువంటి క్రిటికల్ సిచ్యువేషన్లను అయినా సరే ఎదుర్కొనేటటువంటి ధైర్యవంతులు. ఎటువంటి సమస్యలను అయినా సరే వీరు ఒంటరిగా ఎదుర్కొనేటటువంటి ఒక గట్టి నమ్మకాన్ని పెంచుకుంటారు. అలానే ఒంటరిగా ఎదుర్కొనేటటువంటి వ్యక్తులుగా కూడా నిలబడుతూ ఉంటారు. అంటే వీరు ఎన్నో రకాల అవమానాలను చూసి ఎన్నో అలాంటి ఒంటరిగా ఎదుర్కొనేటటువంటి
అంటే ఒంటరిగా ఎదుర్కొనే సిచ్యువేషన్ దాటుకొని వస్తారు కనుక అందువల్ల వీరికి ఏదైనా సరే ఎదుర్కోగలం అనేటటువంటి ధైర్యం, నమ్మకం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అయితే అనేక గ్రహాల తమ రాశుల చక్రాలను మార్చుకుంటాయి. అందులోనూ ఇలా ఈ రాశి వారికి మార్చుకునే క్రమంలో శుభయోగాలను ఏర్పరచుకుంటూ ఉంటాయి అక్కడ కొన్ని గ్రహాలు. ఒకసారి 4 రాజయోగాలు కలిసి ఏర్పడబోతూ ఉన్నాయి రాబోయే కాలంలో. ప్రస్తుతం వీరికి ఇటువంటి అవకాశం ఉన్నా లేకపోయినా రాబోయే కాలంలో మాత్రం చాలా మంచి యోగాలు ఉన్నాయి. అంతేకాకుండా హంసరాజయోగం, బుధ ఆదిత్య రాజయోగం, మహాలక్ష్మి రాజయోగం, గజకేసరి రాజయోగం, ఇలా రాజయోగాలు అనేవి ఏర్పడటం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. అందులోనూ కుంభరాశి వారు మొట్టమొదటి స్థానంలో ఉండబోతూ ఉన్నారు. ఇక ఈ కుంభరాశి వారికి ఖచ్చితంగా కూడా అనేక రకాలైనటువంటి విజయాలు అనేవి కలగబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి జీవితంలోనే వీరు జాతకాలను కంటే అదృష్టం కంటే కూడా కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు. ఇటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా అంటే వీరు ఇలా అదృష్టం కలిసి వస్తుంది, అలా అదృష్టం కలిసి వస్తుంది అనే దానికంటే కూడా వీరు ఎప్పుడూ కూడా అదృష్టం కోసం ఎదురు చూడకుండా విజయం కోసం కష్టపడుతూ ఉంటారు, నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. ఇటువంటి వ్యక్తులకి తప్పకుండా కూడా అదృష్ట యోగం పడుతుంది. ఎన్ని శని బాధలు ఉన్నా, ఎన్ని గ్రహ బాధలు ఉన్నా, ఎన్ని గ్రహాల యొక్క చెడు ప్రభావాలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి వీరికి అనేక రంగాలలో కూడా కలిసి వస్తుంది. అలాంటి వ్యక్తులకి తప్పకుండా విజయం అనేది ఏర్పడుతుంది. అలానే కుంభరాశి వారికి కూడా తప్పకుండా విజయం అనేది రాబోతూ ఉంది. 4 రాజయోగాలు కూడా వీరి జీవితాన్ని మార్చబోతూ ఉన్నాయి. ఈ 4 యోగాలు అనేవి కూడా అత్యంత ఎక్కువగా అత్యంత త్వరగా రాబోతూ ఉన్నాయి. ప్రస్తుతం వీరికి ఈ యోగాలు ఉన్నా లేకపోయినా రాబోయే రోజుల్లో మాత్రం తప్పకుండా వీరికి ఈ యోగాలు అనేవి ఏర్పడబోతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.